Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవుణ్ణి స్తుతిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ రండి ప్రియ దైవ జన్మ. ఈ దినం కొరకు ఒక లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. 119వ కీర్తన మొదటి రెండు చరణాలను మనం చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషంగా నడుచుకుని వారు ధన్యులు. ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలు గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండుట ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయునప్పుడు నాకు అవమానము కలగనేరదు. నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కట్టడలు నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము, నన్ను బొత్తిగా విడనాడకుము. ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించి చూస్తే లేఖనము చెప్పుచున్నటువంటి మాట ఏమిటయ్యా అంటే, నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులంట. నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు. యెహోవా ధర్మశాస్త్రమందు ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారందరూ ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు, ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదుకు వారందరూ ధన్యులు. వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండుట ఎంత మేలు. గమనించి మనం ఆలోచిస్తే దేవుని యందు భయభక్తులు గలవారు ఏం చేస్తారంటే ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తారు. దేవుని యందు భయభక్తులు గలవారు ఏం చేస్తారంటే దేవునితో నిత్యము సావాసం చేస్తారు.
ఎందుకు అంటే దేవుడు గొప్పవాడు, దేవుడు నీతిమంతుడు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు మనలను పవిత్రపరిచేవాడు, దేవుడు మనల్ని కాపాడేవాడు. కాబట్టి ఇంకా 10వ చరణంలోకి వస్తే, నా పూర్ణ హృదయముతో నిన్ను వెతుకుచున్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రము నొందదగిన వాడవు, నీ కట్టడలు నాకు బోధించుము. నీ నోట నీవు సెలవిచ్చి ఉన్న విధులన్నిటినీ నా పెదవులతో వివరించెదను. సర్వసంపదలు దొరుకున్నట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. నీ ఆజ్ఞలు నేను ధ్యానించెదను. నీ త్రోవలను మన్నించెదను. నీ కట్టడను బట్టి నేను హర్షించెదను. నీ వాక్యమును నేను మరువకయుందును. హల్లెలూయా. నీ వాక్యము నేను మరువకుందును. భక్తులు ఎవరు అంటే దేవుని యొక్క వాక్యములో దివారాత్రములు ధ్యానం చేస్తూ దేవుని వాక్యము కొరకు ఎదురు చూస్తున్న వారు భక్తులు, దేవుని భక్తులు. పేతురు పత్రిక రెండో పత్రిక 2వ అధ్యాయం పేతురు రాస్తూ 9వ వచనములో, భక్తులను శోధన నుండి తప్పించుటకును దుర్నీతి పరులు ముఖ్యముగా మాలిన్యమైన దుర్మార్గత కలిగి శరీరానుసారులుగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినము వరకు కావలిలో ఉంచుటకును ప్రభు సమర్థుడు, ప్రభు సమర్థుడు. ప్రభువు భక్తులనేమో తప్పిస్తాడు, దుర్నీతి పరులనేమో ఆ కటిక చీకటికి అప్పగించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. కాబట్టి యెహోవా భక్తులు యెహోవా కొరకు ఏర్పరచబడినటువంటి భక్తులను చాలా జాగ్రత్తగా మనం గమనించి ఆ భక్తుల యొక్క సారాంశాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కీర్తన 4వ కీర్తనలో చూసినట్లయితే దైవజనాంగమా, 3వ చరణం చూడండి. నాలుగవ కీర్తన 3వ చరణంలో కూడా ఒక మాట ఉంది. 3వ చరణంలో కీర్తనకారుడు రాస్తూ ఏమంటున్నాడంటే, 3వ చరణంలో, అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనులైన చేతులు బలపరిచిన వాడవు, అనేకులకు నువ్వు బుద్ధి నేర్పిన వాడవు, బలహీనుడైన చేతులు బలపరిచిన వాడవు అంటూ లేఖనము సాక్ష్యమిస్తూ ఈ నాలుగో కీర్తనలో ఒక మాట మనకు కనబడుతుంది. నాలుగో కీర్తన మూడో చరణంలో చూస్తే, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొని ఉన్నాడని తెలుసుకొనుడి. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొని ఉన్నాడని తెలుసుకోవాలి. చాలామంది భక్తులంటే ఎవరో తెలియదు, భక్తిహీనులంటే ఎవరో తెలియదు. చాలామందికి తెలియక ఇష్టానుసారంగా ఆలోచిస్తూ ఉంటారు, ఇష్టానుసారంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. కాబట్టి స్పష్టంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, భక్తులు భక్తిహీనులు. భక్తులంటే ఎవరు, భక్తిహీనులంటే ఎవరు అంటే, చాలామంది భక్తిహీనులంటే అన్ని జనులు అనుకుంటారు. కాదు కాదు, యెహోవా భక్తులే ఒకప్పుడు దేవునికి ప్రీతికరంగా ఉన్నవారే, దేవునితో నడిచేవారే ఇప్పుడు యెహోవాకు దూరం జరిగి యెహోవాకు దగ్గర రాకుండా యెహోవాకు వెనక వెనక నడుస్తూ, ఆయన పక్కన పెట్టి నడుస్తూ ప్రయాణం చేసేవారిని భక్తిహీనులు అంటారు. భక్తిహీనులు అంటారు. అంటే ముందు భక్తి నేర్చుకొని ఆ భక్తి దిగజారితే భక్తిహీనులు. అవును, భక్తి నేర్చుకొని భక్తి దిగజారిన తర్వాత భక్తిహీనులు. మనం బైబిల్లో చాలామందిని చూస్తాం భక్తిహీనులు. ఏమండి, యెహోవా భక్తులు భక్తిగా ఉన్నంతసేపు వాళ్ళు ఏమవుతారు తెలుసా? వాళ్ళు వీరులవుతారు. వాళ్ళు వీరులవుతారు. భక్తిని కొనసాగించినప్పుడు వీరులవుతారు. భక్తి దిగజార్చుకుంటే ఏమండి, జీరో అవుతారు. దేవుని అభిషేకం సంసోను మీద ఉన్నంతసేపు సంసోను వీరుడయ్యాడు. సంసోను ఎవరు తాకలేకపోయారు. ఎప్పుడైతే అభిషేకం పోగొట్టుకుంటాడో సంసోను, దెలీలా చేతిలో చెత్త చేతులు ఎప్పుడైతే పడతాడో, ఫిలిష్తీయులు వచ్చి తనను గుండు చేయించి తల వెంట్రుకలను తీసేస్తారు. తీసివేస్తే తన బలమంతా పోద్ది. భక్తిపరుడు భక్తిహీనుడయ్యాడు. ఇప్పుడు ఏమి చేయలేని పరిస్థితి. దయచేసి గమనించండి. అందుకే 116వ కీర్తన కూడా భక్తుల యొక్క మరణము అని రాయబడింది కదా. 116వ కీర్తన 15వ చరణములో లేఖనం మనకిస్తున్న సాక్ష్యం ఏంటో చూడండి. 116వ కీర్తన 15వ చరణంలో చూస్తే, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. యెహోవా, నేను నిజముగా నీ సేవకుడును, నీ సేవకురాలు కుమారుడు అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తనకారుడు. కాబట్టి భక్తుల యొక్క భక్తి నిలబెట్టుకోవడం చాలా అవసరం. భక్తుల యొక్క భక్తి నిలబెట్టుకుంటే వీరులు అవుతారు. ఏ వీరులు? విశ్వాస వీరులు. విశ్వాస వీరుడు పౌలు విశ్వాస వీరుడు, హనోకు విశ్వాస వీరుడు, మోషే విశ్వాస వీరుడు, ఏలియా విశ్వాస వీరుడు, ఇలాగా అపోస్తులు విశ్వాస వీరుడు. వీళ్ళు వీరులయ్యారు. వీరుడు సికంద్రుడు ఎవరు అంటే భక్తులు. భక్తులు భక్తి కాస్త నీరసమైతే భక్తిహీనులు అవుతారు. భక్తిహీనులైతే ఓడిపోతారు, జీరో అవుతారు. కనుక మీరందరూ భక్తిపరులు కదా, మీరు భక్తులు కదా, విశ్వాస వీరులు కండి, దేవునికి నమ్మకస్తులు కండి, దేవునితో ప్రయాణం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. దైవజనాంగమా, భక్తిపరులు, భక్తిని కొనసాగించు, భక్తి సాధనము చేస్తూ ముందుకెళ్ళు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఇదిగో ఎత్తబడిన వాక్యం ఫలింపచేసి మహిమ పొందమని, దినదీవెన దిన రక్షణ దయచేయమని మనం మీ పాసానికి చేర్చుకోమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.